ఈరోజు బోధనా లక్ష్యాలు స్పష్టీకరణలలో ఏడవది సంస్కృతి సంప్రదాయాలు. దీనిలోని స్పష్టీకరణలు ఏంటివంటే చూడండి. వివిధ సాహితీ ప్రక్రియలు చదవటం ద్వారా ఆచార వ్యవహారాలను తెలుసుకుంటాడు. రచనలోని కాలభేద ప్రభావాన్ని తెలుపుతాడు లేదా అవగతం చేసుకుంటాడు చేసుకోవటం. ప్రాచీన సాహిత్యం అంటే పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ దానిలోని విశేషాలను తెలుపుతాడు. రచనలలోని నీతిని గ్రహిస్తాడు. ఇది ఇంపార్టెంట్. రచనలలోని నీతిని గ్రహించేది ఏ స్పష్టీకరణకు చెందింది అంటే సంస్కృతి సంప్రదాయాలు అనే స్పష్టీకరణకు చెందింది. భారతీయ సంస్కృతి, తెలుగు సంస్కృతి పట్ల ఆదరాభిమానాలు పెంపొందించుకుంటాడు. సాంస్కృతి కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.